మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి పదమూడు పద్నాలుగు వార్డులలో ముప్పై మూడు లక్షల రూపాయలతో నిర్మించిన రోడ్డును ప్రారంభించిన ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన నాయకులు కోవూరులో వెలిసి ఉన్న కోదండ రామస్వామి దేవస్థానంలో భీష్మ ఏకాదశి సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమ అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారన్నారు గత పాలనలో రోడ్లు డ్రైనేజీలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు గత ప్రభుత్వంలో పదిహేను ఫైనాన్స్ నిధులు రాకపోవడంతో గ్రామాల్లో ప్రజా ప్రతినిధులు ఏ పనులు కూడా చేయలేదు కూటమి ప్రభుత్వంలో పదిహేను ఫైనాన్స్ నిధులు మంజూరు కావడంతో నేడు రోడ్డు నిర్మించి ప్రారంభిస్తున్నామని తెలిపారు కోరు గ్రామంలోని అన్ని పంచాయతీల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని తెలిపారు ఇరవై నెలల కాలంలో కోవూరు మండలంలోని ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామన్నారు కోవూరు పంచాయతీని మున్సిపాలిటీగా అప్డేట్ చేసేందుకు మంత్రి దృష్టికి తీసుకెళ్లామని త్వరలోనే ని మున్సిపాలిటీ చేస్తామని తెలిపారు అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ కొవ్వూరు కాన్స్టెన్సీలోని కొవ్వూరులో రెండు పదమూడవ వార్డు పద్నాలుగో వార్డు రెండు వార్డులలో రోడ్లు ఓపెన్ చేసుకోవడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం ఎందుకంటే ఇరవై నెలల క్రితం కొవ్వూరులో ఎక్కడ పట్టినా గుంతలు ఉన్న రోడ్లు డ్రైన్లు లేకుండా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది అసలు ఏ సర్పంచులు కానీ జడ్పీ మెంబర్లు కానీ ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా అందుబాటులో లేదు ఏ పని చేయలేదు అటువంటిది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రెండు రోడ్లు కూడా జడ్పీ ఫండ్స్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జడ్పీ ఫండ్స్లో ఫిఫ్టీన్ ఫైనాన్స్ జడ్పీ ఫండ్స్లో పదమూడో వార్డులో పద్దెనిమిది లక్షలతో పద్నాలుగో వార్డులో పదిహేను లక్షలతో సీసీ రోడ్లు ఈరోజు మనం ప్రారంభించుకున్నాం ఏదైతే ఒకవైపు ఇంటింటికి సంక్షేమ పథకాలు ఇస్తూనే సంక్షేమ పథకాలు ఇస్తూనే అభివృద్ధి కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా చూపిస్తున్నారు మనం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాలు చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి అవి సూపర్ హిట్ చేసి మనం ప్రజలకందరికీ చూపించాం అలాగే ఈ అభివృద్ధి పనులు కూడా ప్రతి దగ్గర ఇప్పుడు మనకి కోవూరు కాన్స్టెన్సీలో ఎనభై రెండు పంచాయతీలు ఉంటాయి ఏ పంచాయతీలో కానీ మనం ఒక్క పని కూడా చేయలేదు అనేది లేదు ప్రతి పంచాయతీలో రెండు మూడు పనులు డ్రైన్స్ చేస్తున్నాం అలాగే కాలువలు చేస్తున్నాం రోడ్లు చేస్తున్నాం సిసి రోడ్లు చేస్తున్నాం హెల్త్ సెంటర్లు రావడం జరిగింది ఇవన్నీ కూడా అభివృద్ధి ప్రదంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం అలాగే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై నెలల్లో కోవూరులో వివిధ అభివృద్ధి పథక పథకాలకు సంబంధించి ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించుకోవడం జరిగింది కోటి ఎనిమిది లక్షలతో డ్రైన్ల నిర్మాణం జరిగింది మరమ్మతులు మరియు తాగునీటి అవసరాల కోసం కూడా కోటి ఎనిమిది లక్షలు వెచ్చించాం అలాగే మొన్నక మొన్న దశాబ్దాల క్రితం వరకు ఎప్పుడో చేసిన పీటర్స్ కెనాల్ని మనం యాభై లక్షలతో బ్రిడ్జ్ నిర్మించి పరిష్కారం చూపించాం అలాగే ఎనభై నాలుగు లక్షలతో రెండు విలేజ్ హెల్త్ సెంటర్లు ఎనభై తొమ్మిది లక్షలతో శిథిలావస్థకు చేరిన కోర్టు భవనాలు మరమ్మతులు ఇలా ఒక్క కొవ్వూరులోనే దాదాపు ఆరు కోట్ల యాభై లక్షల అభివృద్ధి పనులు మనం చేసుకోవడం జరిగింది అలాగే మరో యాభై ఎనిమిది లక్షలతో చెరువు కట్ట అభివృద్ధి చేస్తున్నాం అలాగే బాపన కాలువ పీటర్స్ కెనాల్ పూడికతీత తీస్తున్నాం పంచాయతీ స్థాయి నుంచి మున్సిపాలిటీ మనం ఎక్కడెక్కడైతే ఇవన్నీ చేశామో అవన్నీ మనం చూపించుకొని ఈరోజు కోవూర్ని పంచాయతీ నుంచి మున్సిపల్ మున్సిపాలిటీకి అప్గ్రేడ్ చేసుకోవడానికి మనం ఆల్రెడీ మున్సిపల్ మంత్రి దగ్గర మంత్రి గారి దగ్గర పేపర్స్ కూడా ఇచ్చున్నాం తప్పకుండా కోవూర్ని మున్సిపాలిటీ చేస్తాం కోవూరు కాన్స్టెన్సీని ఎక్కడా లేని విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళి కోవూరుని ఒక మంచి కాన్స్టెన్సీగా నిలబెట్టి చూపిస్తామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్క నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా కోవూరు బాగోగుల కోసం పాటుపడిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంకా కూడా ముందుకు ముందుకు మీరు ఎక్కడ ఏ అవసరాలున్నా ఏం పనులున్నా నా దగ్గర వచ్చి మొత్తం మీరు చేయించుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను కొత్తగాని అందరూ పెద్ద పెద్ద నాయకులందరూ మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే ఉన్నారు వాళ్ళందరికీ పెద్దలకు అందరికీ కూడా నేను ఈరోజు నమస్కారం చేస్తున్నాను మీరందరూ కూడా మీకు ఏం కావాలో వచ్చి నా దగ్గర వచ్చి చెప్పి మీ కాన్స్టెన్సీని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు